అందరికీ నమస్తే అండి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో పరిస్థితి దారి తప్పుతుంది, గాడి తప్పుతుంది. అయితే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్న పరిణామాలు కేవలం ఆ నియోజకవర్గానికో, ఆ జిల్లాకో, ఆ ప్రాంతానికో కాకుండా రాష్ట్రం మొత్తం మీద ప్రభావం చూపిస్తాయి అనడంలో సందేహం లేదు. అందులో మనం ఒక ఉదాహరణగా allagadda నియోజకవర్గాన్ని చెప్పుకోవచ్చు. నిజానికి allagadda నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రస్తుతం భూమా అఖిలప్రియ గారు ఉన్నారు. అఖిలప్రియ గారు సెకండ్ టైం ఎమ్మెల్యే. మొదటిసారి ఆమె ఎమ్మెల్యేగా చాలా ఈజీగా ఎమ్మెల్యే అయ్యారు ఫస్ట్ టైం. కానీ రెండోసారి ఎమ్మెల్యే అవ్వడానికి ఆమె గత 5 ఏళ్ళు ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఎన్నో కష్టాలు పడ్డారు, కేసులు ఎదుర్కొన్నారు, పోరాడారు, గట్టిగా యుద్ధమే చేశారు. సరే, గత 5 ఏళ్ళలో కూడా కొన్ని వివాదాలు ఉన్నప్పటికీ మొత్తానికి 2024 ఎన్నికల్లో ఆమెకు సీటు వచ్చింది. వైసీపీ స్ట్రాంగ్గా ఉన్న ప్రాంతంలో కూడా ఆమె గెలిచారు, తన పట్టు నిలుపుకున్నారు. అయితే ఇప్పుడు నిజానికి ఆమెకు కానీ లేదా ఆమె సోదరుడు జగద్విఖ్యాతకు కానీ ఆమె ఫ్యామిలీలో ఉన్న ఈ పిల్లలందరికీ కూడా ఏజ్ తక్కువే. భూమా నాగిరెడ్డి గారు అంటే వీళ్ళ ముందు తరం భూమా ఫ్యామిలీకి ఒక స్ట్రాంగ్ పొలిటికల్ బేస్మెంట్ వేసి నాగిరెడ్డి గారు అండ్ శోభా నాగిరెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆ జిల్లా మొత్తం మీద వీళ్ళకి తిరుగులేని ఆధిపత్యాన్ని ఇచ్చారు. allagadda, నంద్యాల లాంటి ప్రాంతాల్లో వీళ్ళకి తిరుగులేని పట్టు ఇచ్చారు భూమా సోదరులు. అందులో నాగిరెడ్డి గారు మెయిన్, శోభా నాగిరెడ్డి గారు మెయిన్. సో ఆ ఆధిపత్యాన్ని, ఆ పట్టుని, ఆ అనుచరుల్ని, ఆ అభిమానాన్ని, ఆ మంచి పేరుని ఎలా నిలబెట్టుకోవాలి? కానీ ఇప్పుడు జరుగుతున్నాయి ఏంటి? దురదృష్టవశాత్తు బహుశా రాష్ట్రం మొత్తం మీద allagadda నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు మాత్రం ఏమాత్రం బాగాలేవండి. అంటే నేను పచ్చిగా కొన్ని కొన్ని విషయాలు చెప్పలేను, కానీ చెప్తే చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. కానీ మొన్న ఒక నెల రోజుల కిందట ఒక వివాదం వచ్చింది, చికెన్ షాపుల వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అడుగుతున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారు అని. లేదు లేదు, అది అబద్ధము, అదంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళ సృష్టి, సాక్షి వాళ్ళు కావాలని అబద్ధం రాశారు అని చెప్పి అఖిలప్రియ గారు, అఖిలప్రియ గారు అనుచరులు, అఖిలప్రియ గారి భర్త వీళ్ళందరూ వెళ్ళి సాక్షి ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేశారు. ఆఫీస్ ముందు ధర్నా చేసి సాక్షి పత్రికను తగలబెట్టారు. ఏదో తాత్కాలికంగా మీడియా నుంచి తప్పించుకోవడానికో, సాక్షి మీద వైసీపీ మీద తన వ్యతిరేకత ప్రదర్శించడానికో అది సరిపోద్ది తప్ప, కానీ ఆ మచ్చ నుంచి ఆమెను దూరం చేసిందా? అక్కడ చికెన్ వర్తకుల నుంచి ఏమైనా అనుకూలంగా మార్చిందా? ఆ ఇష్యూని ఏమైనా సాల్వ్ చేసిందా?
ఆ ఇష్యూ ఏమైనా సాల్వ్ అయిందా? లేదు కదా. ఒక పెద్ద అవినీతి మరక పడింది, దాని నుంచి కోలుకోలేకపోయారు. అది నిజమో అబద్ధమో ఆ నియోజకవర్గంలో ప్రజలకు తెలుసు. నేను కల్లారా చూడలే, నాకు తెలీదు అది నిజమో కాదో నాకు తెలియదు, నేను కల్లారా చూడలేదు. కానీ ఆ నియోజకవర్గంలో ప్రజలకు తెలుస్తుందిగా, అక్కడ మౌత్ టాక్ ఉంటుందిగా. మేబీ మీడియాని తప్పించుకోవడానికి ఎన్నో ఇటువంటివి ప్రయత్నాలు చేస్తే చేయొచ్చు కాక, మీడియాని తప్పించుకోవాలనో లేదంటే మీడియాని మేనేజ్ చేయాలనో కాదు అక్కడ కావాల్సింది. అక్కడ ప్రజల్లో పేరుందా లేదా, మౌత్ టాక్ ఎలా ఉంది అనేది కావాలి. నిజంగా చికెన్ అమ్ముతున్న వాళ్ళు చెప్పకుండా ఉంటారా? కేజీకి 10 రూపాయలు వాటా ఇవ్వాలి అంటే వాళ్ళకి ఆ పెయిన్ ఉంటుందిగా, ఎప్పుడో ఒకసారి బయట పెడతారుగా. సో దీనికి ఆధారాలు అయితే లేవు. సో కాబట్టి భూమా అఖిలప్రియ గారు ఈ విషయంలో సేఫ్, ఆమెను ఎవరూ కూడా టార్గెట్ చేయలేరు. ఆమె తిన్నారో లేదో, ఆమెకు నిజంగా వెళ్ళాయో లేదో, లేదా ఆమె పేరు చెప్పుకొని ఇంకెవరైనా వసూలు చేస్తున్నారో అది ఆమె చెక్ చేసుకొని సెట్ చేసుకున్నారేమో మేబీ. ఇప్పుడైతే అది అప్డేట్ లేదు. అయితే తాజాగా నిన్న ఒక వివాదం జరిగింది. మరి ఏమైందో ఏమో, ఎక్కడ ఏ షాపుల్లో వాటాల్లో తేడా వచ్చాయో, ఏ అవినీతి పంపకాల్లో తేడా వచ్చాయో, తెలుగుదేశం పార్టీ వాళ్ళే కొట్టుకున్నారు. వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టుకున్నారంటే ఒక వింత, ఒక వార్త. కానీ అక్కడ టీడీపీకి టీడీపీ వాళ్ళే కొట్టుకున్నారు. పైగా ఆ నియోజకవర్గంలో గత 7-8 నెలల నుంచి కూడా వైసీపీ వాళ్ళ మీద ఏమీ కేసులు పడట్లా, వైసీపీ వాళ్ళ మీద ఏమీ గొడవలు జరగట్లా, టీడీపీ వాళ్ళ మీదే టీడీపీ వాళ్ళు కేసులు పెట్టుకుంటున్నారు, టీడీపీ వాళ్ళనే టీడీపీ వాళ్ళు కొడుతున్నారు. అంత చిల్లరగా ఉంది ఆ రాజకీయం, అంత చిల్లరగా ఉంది అక్కడ నియోజకవర్గం. allagadda లాంటి నియోజకవర్గం పట్టు వచ్చిన తర్వాత ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎంత గట్టిగా నిలబడాలి, ఎంత బలమైన పునాదులు ఆల్రెడీ ఉన్నాయి, పునాదులు ఉన్నాయి. భూమా ఫ్యామిలీ అనే పునాదులు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి ఆ ప్రాంతంలో. సో వాటిని మరింత స్ట్రాంగ్ చేయాలి, దాని మీద మరింత బిల్డింగ్ కట్టుకొని మరో 25-30 ఏళ్ళు నిలబడేలా ఉండాలి. అలా కాకుండా ఈ చిల్లర ఆరోపణలు, చిల్లర వ్యవహారాలు అసలు రాష్ట్రం మొత్తం చూస్తుంది కదా. ఇప్పుడు ఒకప్పుడు వేరండి, ఒకప్పుడు 2010కి ముందు ఎమ్మెల్యేల కరప్షను పెద్దగా ఎవరు ఫోకస్ పెట్టేవాళ్ళు కాదు. ఓన్లీ కొన్ని కొన్ని మీడియాలు ఉండేవి, వాళ్ళు కూడా రాస్తే రాసేవాళ్ళు, లేకపోతే లేదు, వార్తలు రాస్తే రాసేవాళ్ళు, లేకపోతే లేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా చాలా స్పీడ్గా ఉంది, నిమిషాల వ్యవధిలో, సెకండ్ల వ్యవధిలో బయటకు వచ్చేస్తున్నాయి విషయాలన్నీ. ఇప్పుడు చూడండి, నిన్న గొడవ జరిగింది, కొట్టుకున్నారు, కర్రలు పెట్టుకొని రోడ్ల మీద కొట్టుకున్నారు. సో అది పోలీసులు కూడా చెప్పారు, అది తెలుగుదేశం పార్టీలో వర్గపోరే, వాళ్లకు వాళ్ళు కొట్టుకున్నదే. మీకు ఆ వాయిస్ కూడా వినిపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఆ గొడవ మీద సిఐ గారు ఏమన్నారో ఒకసారి వినండి.
పట్టణంలో నాలుగు రోడ్ల కూడలి వద్ద సాయంత్రం 6:30 గంటల సమయంలో భరత్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి మీద కొంతమంది వ్యక్తులు దాడి చేస్తున్నారన్న సమాచారం మీద ఇమీడియట్ గా పోలీసులు అక్కడికి వెళ్ళి అతన్ని హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ దాడి చేసిన వ్యక్తులు పోలీసులు రావడం చూసి పారిపోయినారు. అతనికి హాస్పిటల్లో 4 కుట్లు పడినాయి. ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అతనికి ఎలాంటి ప్రమాదం లేదు. ఈ దాడికి కారణం వారి మధ్యన ఉన్న ఆర్థిక వివాదాల కారణము. వాళ్ళు బోత్ పార్టీస్ కూడా ఒకటే వర్గానికి, టీడీపీలో ఒకటే వర్గానికి చెందిన వ్యక్తులని తెలిసింది. దీని మీద పూర్తి విచారణ, కంప్లైంట్ వచ్చిన తర్వాత విచారణ చేసి మిగిలిన
అది ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఇద్దరు కూడా ఒకే పార్టీకి చెందిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, ఒకే వర్గానికి చెందిన వాళ్ళు. ఆర్థిక లావాదేవీల కారణంగా గొడవపడ్డారు. ప్యూర్లీ పచ్చిగా చెప్పుకోవాలంటే ఏదో షాపుల్లో వాటాల కోసం వెళ్ళారు, వసూళ్ళ కోసం వెళ్ళారు. అక్కడ వసూళ్లలో వాటాలలో తేడా వచ్చి కొట్టుకున్నారు. ఎంత చిల్లరగా ఉందండి, ఎంత బజారున పడిందండి. తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చింది ఎందుక, అక్కడ గెలిపించింది అందుక. షాపుల్లోకి వెళ్ళో లేదంటే అక్కడ ఇక్కడ డబ్బులు వసూలు చేసి రోడ్ల మీద కొట్టుకోమనా? ఇంక దీన్ని ఇంకా ఎంత పచ్చిగా అయినా చెప్పొచ్చు, కానీ చెప్పినా వేస్ట్ అనమాట. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మొదటి నుంచి ఇటువంటి ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రోడ్డును పడింది. ఇది చీకట్లో జరిగేది వేరు, రహస్యంగా జరిగేది వేరు, నాలుగు గోడల మధ్య జరిగేది వేరు. ఆల్రెడీ అక్కడ మౌత్ టాక్ స్ప్రెడ్ అయిపోయింది, ప్రజల్లో స్ప్రెడ్ అయిపోయింది. మేబీ మీడియాలో వార్తలు రావచ్చు, రాకపోవచ్చు కాక, ఎమ్మెల్యే గారికి భయపడో లేదంటే ఎమ్మెల్యే గారి తెలుగుదేశం పార్టీ అనో ఏదో రకరకాల సంకోచంతో చాలామంది వస్తే మీడియాలో వస్తే రావచ్చు, లేకపోతే లేకపోవచ్చు కాక. కానీ ఇప్పుడు వాళ్ళు కొట్టుకున్న మాట వాస్తవం కదా. ఎందుకు కొట్టుకున్నారు అనేది పోలీసులు విచారణలో కూడా ఆర్థిక లావాదేవీలను చాలా స్పష్టంగా చెప్పారు కదా. ఆర్థిక లావాదేవీలు ఏముంటాయి? ఆర్థిక లావాదేవీల్లో కొట్టుకుంటే రోడ్ల మీద ఎందుకు కొట్టుకుంటారు? ఒక షాపుల దగ్గర ఎందుకు కొట్టుకుంటారు? పైగా అతను వాంగ్మూలం ఇచ్చాడు. ఎవరైతే బాధితుడు ఉన్నారో అతను వాంగ్మూలం ఇచ్చాడు. వాళ్ళు వాటాలు వసూలు చేస్తున్నారు, షాపులకి వెళ్ళి వసూలు చేస్తున్నారు, ఎందుకు అని అడిగినందుకు నన్ను కొట్టారు అని చెప్పాడు ఆయన. సో దీనికి పరిష్కారం చంద్రబాబు నాయుడు గారే ఆలోచించాలి, లోకేష్ గారే ఆలోచించాలి. ఇలాగే ఉంటే ఇటువంటి ఒక 10 నియోజకవర్గాలు తయారైతే, ఇటువంటి ఇంకో 10 నియోజకవర్గాల్లో పరిస్థితి ఇలాగే తయారైతే 2024లో వైసీపీ రిజల్ట్ ఎలా ఉందో 2029లో తెలుగుదేశం పార్టీ కూటమి రిజల్ట్ అలాగే ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఏమాత్రం సంకోచించిన అవసరమే లేదు అలా చెప్పడానికి. Thank you.